పలాస నియోజకవర్గంలో డిజిటల్ బుక్ ఆవిష్కరించిన మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు. పలాస నియోజకవర్గంలో మాజీ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు ఆధ్వర్యంలో పలాస నియోజకవర్గం స్థాయి వైఎస్ఆర్సీపీ జనరల్ బాడీ మీటింగ్ ఏర్పాటు చేసి కార్యకర్తలపై కూటమి ప్రభుత్వం పెడుతున్న అక్రమ కేసులను వివరాలు నమోదు చేసేందుకు, అలాగే కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలను లిఖించేందుకు వీలుగా డిజిటల్ బుక్ను ఆవిష్కరించారు. అలాగే మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. పలాస మండల స్థాయి పార్టీ కమిటీలు, అనుబంధ కమిటీలు ఏర్పాట్లపై కార్యకర్తలకు అవగాహన కల్పించడం జ- జరిగింది. ఈ కార్యక్రమంలో పలాస నియోజకవర్గం మూడు మండలాలు మరియు మున్సిపాలిటీ నాయకులు, కార్యకర్తలు, అనుబంధ విభాగ నాయకులు మరియు పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన మీకు డిజిటల్ బుక్ సంబంధించి ఓపెన్ అవుతుంది. లేదా డిజిటల్ బుక్ అనే యాపే ఉంది మనకు ప్లే స్టోర్, మీరు డౌన్లోడ్ చేసుకొని నేరుగా నమోదు చేయొచ్చు. చేయండి, ఏం ప్రాబ్లం ఎట్లేదు. మందస ఎస్ఐ, వజ్రపుకొత్తూరు ఎస్ఐ, అంతకు ముందు ఎస్ఐ, వజల మందసాలో సస్పెండ్ అయినాడు కదా ఒక ఎస్ఐ, ఆయన Kasibugga C I, Kasibugga D S P, Mandasa I mean Kasibugga rural C I. మొహమాటం ఎట్లేదు దీంట్లో, ఇందులో ఏం మొహమాటం ఎట్లేదు. కంప్లైంట్ రేజ్ చేసేస్తే రికార్డు కింద ఉంటుంది మనకు, అంతే, రికార్డు కింద ఉంటుంది. పంచాయతీరాజ్ డిఈ కూడా మన సర్పంచ్లకి ఎంపీటీసీలకి అస్సలు సహకరించడం లేదంటున్నారు. అవునా? అవునా కదా? సర్పంచులు పెట్టాలి. ఏ మొహమాటం, మాకు బిల్లులు పెట్టడం లేదు, మాకు అయినటువంటి బిల్లులు ఆపేస్తున్నారు, కావాలని విజిలెన్స్లో పెట్టి మాకు ఇబ్బంది పెడుతున్నారు అన్నటువంటి దాన్ని మీరు పెట్టాలి. మొహమాట పడాల్సిన అవసరం ఏం లేదు. స్థానికంగా కమిషనర్ ఆడెవడో రోడ్డు మీద ఇల్లు కట్టినాడు, మరీ నీచం ఇది, మరీ ముష్టిది. రోడ్డు ఆక్రమించి ఇల్లు కట్టుకున్నాడు స్ట్రైట్నింగ్ చేసుకోవడానికి. సిగ్గు ఎగ్గు లేకుండా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే పెద్దలందరూ దాన్ని అలాగా చూస్తున్నారు. ప్రశ్నించినందుకు ఆ పద్మనాభపురం మహిళల మీద ఏమో ఎఫ్ఐఆర్ వేశారు. ఎఫ్ఐఆర్ వేసినందుకు మనం చూస్తూ ఊరుకోవాల్సిన అవసరంలా.
డిఎస్పి గారి ఆధ్వర్యంలోనే జరిగింది. కంప్లైంట్ పెట్టాల్సిందే, ఏ మొహమాట పడదు, కమిషనర్ మీద కంప్లైంట్ పెట్టవలసిందే. మీరు దిశ అయిపోయి తర్వాత వచ్చిన తర్వాత ఓ ఇలా లేస్తారు అలా లేస్తారంటే ఆ బుక్లో ఆ పర్టికులర్ ఆఫీసర్ పేరు లేదన్నప్పుడు మనం ఏం చేయకుండా చేయలేనట్టు అయిపోతుంది. గేట్ వైపు పోయి కాలం మీ కంప్లైంట్ పెట్టమంటే ఎందుకు మీరు పెట్టారు అనుకుంటే పార్టీ వాళ్ళు. కాబట్టి ఏం మొహమాటం పెట్టలేదు. మీ దగ్గర ఈవోతో ఇబ్బందులు ఉన్నాయి, మీకు మనస ఈవోతో పెట్టడమే, ఏ మొహమాట పడదు. ఏదో ఒకసారి డిజిటల్ బుక్ అని ఒకసారి అందరూ ప్లేస్ ఒకసారి మీ సెల్ ఫోన్ ఓపెన్ చేయండి. రెండోది అసలైనటువంటి ఒక్క నిమిషం లక్షణ, మనకి కమిటీస్ కంప్లీట్ చేయమన్నారు. ఏమన్నారు? కమిటీస్ కంప్లీట్ చేయమన్నారు. ఇక్కడ రెండు పనులు ఉన్నాయి మనకి. ఒకటి కమిటీలు కన్స్టిట్యూట్ చేయటం, రెండోది ఏదైతే ఈరోజు చంద్రబాబు నాయుడు అన్యాయంగా అక్రమంగా తన సొంత మనుషులకి లాభం చేకూర్చడం కోసమని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పది మెడికల్ కాలేజీల్ని అక్రమంగా అమ్మేయడానికి కోరుకుంటున్నాడో ఆ విషయం పట్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా చైతన్యం చేయాల్సినటువంటి అవసరం మనందరి మీద ఉంది. చైతన్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఎలా చైతన్యం చేయడం? రెండు పనులు సైమల్టేనియస్ గా మనం కంప్లీట్ చేసుకోవాలి. ఒకటి కమిటీలు వేయడం, రెండోది ప్రజల చైతన్యం చేయడం. అంటే ఇప్పుడు మీకు ఒక రెండు ఫార్మాట్స్ ఇప్పుడు ఇచ్చారు, మామూలుగా శాంపిల్గా ఇచ్చారు కదా. అందులో ఒక ఫార్మాట్ గవర్నర్కి లెటర్, ఏది చూపించండి? గవర్నర్కి లెటర్, గవర్నర్ సంబంధించినటువంటి లెటర్ చూపించండి. పలానా పలానా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చి గ్రాస్ రూట్ లెవెల్ నుంచి అనేకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చి ఓ విలేజ్ హెల్త్ క్లినిక్, ఒక నాడు నేడు, కొత్త పిహెచ్సిలు, అర్బన్ పిహెచ్సిలు, one zero eight, one zero four, family physician concept, అలాగే జిల్లాకు మెడికల్ కాలేజ్ అని ఇన్ని తీసుకొని వస్తే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాటన్నింటినీ ప్రైవేట్ వ్యక్తులు కట్టబెట్టేస్తున్నారు. ఇది చాలా తప్పు, అందుకని నేను గవర్నర్కి కంప్లైంట్ ఇస్తున్నాను అని చెప్పడానికి ఒక లెటర్. ఏదో ఒకసారి చూపించండి. అది చూసారా? ఇవి ఈ పాంఫ్లెట్స్ ఒక అరవై వేల పాంఫ్లెట్స్ సోమవారం కల్లా ప్రతి బూత్కి వస్తాయి. ఓకేనా? సోమవారం కల్లా ప్రతి పంచాయతీ కూడా ఇవి వస్తాయి రెండు విడతల్లో. ముందు ముప్పై వేలు, తర్వాత ఒక ముప్పై వేలు. వైద్య రంగంలో మనం చేసినటువంటి పనులు, జగన్మోహన్ రెడ్డి గారు వైద్య రంగంలో తీసుకొచ్చినటువంటి గొప్ప మార్పులన్నీ కూడా ఈ పాంఫ్లెట్లు ప్రజలకి అవగాహన కోసమని అదనంగా ఇంకొక పాంఫ్లెట్ వేసాం మనం. వింటున్నారు కదా? రెండు పాంఫ్లెట్స్, ఒకటి గవర్నర్కి కంప్లైంట్, ఇంకొకటి ఇది మన అవగాహన కోసం, ప్రజలకు అవగాహన కోసమని. వాళ్ళకి ఈ పాంఫ్లెట్ ఇంట్లో ఇది ఇచ్చేస్తామే, వాళ్ళ చేత సంతకం పెట్టించుకొని ఆ పాంఫ్లెట్ మనం తీసుకుంటాం. మనం ఏదో గవర్నర్ లెటర్ ఒకసారి ఇందులో మా విజ్ఞప్తి అని వెనకాల పేజీలో ఉంది, చూసారు కదా? పౌరుని వివరాలు, పేరు, గ్రామం, జిల్లా, మొబైల్ నెంబర్, అలాగే సంతకం. విన్నారు కదా? సో ఇది మనం ఇంటింటికి వెళ్ళి చేసేటటువంటి కార్యక్రమం. అది ఇది ఒక గొప్ప అవకాశం ఇప్పుడు మనకు వచ్చింది. ఒక గొప్ప అవకాశం మనకు వచ్చింది ఇప్పుడు. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు, వింటున్నారు కదా, స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఒక గొప్ప అవకాశం మనకు వచ్చింది. ఇది ఎలా చేయాలి? ఈ సంతకాల సేకరణ అనేది ఎలా చేయాలి? ఇప్పుడు మనం మనం ఎలా కార్యక్రమం చేయాలనుకుంటున్నాం అనేది ఒకసారి మీకు అర్థమయ్యేట్టు చెప్తాను.